ఫ్రెండ్స్ నమస్తే. ఒక రియల్ డెవలప్మెంట్ అంటే ఏంటన్నది ఇప్పుడు నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకు ముందర ప్రభుత్వంలో అంటే ఆంధ్రప్రదేశ్లో 3 రాజధానులు అని చెప్పేసి పెద్ద డిస్కషన్ జరిగింది ఒక 5 సంవత్సరాల పాటు. ఆ డిస్కషన్ జరుగుతూ ఉండింది కానీ దానికి సంబంధించినటువంటి కార్యరూపం ఏదైనా దాల్చిందానంటే అది మీరు ఆలోచించాలా. ఇప్పుడు ఎక్కడ కూడా రాజధాని కడతాము, రాజధాని నిర్మిస్తాము అని అంటే అర్థం ఏంటి అంటే అక్కడ డెవలప్మెంట్ వస్తుంది, ఎక్కువ మంది జనాలు వస్తారు. అంటే రాజధాని అంటే ఒక 10 గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టేస్తాము, ఆ గవర్నమెంట్కి సంబంధించిన పనులు మాత్రమే చేస్తామన్నది పాయింట్ కాదు. రాజధాని అంటే మనకు గుర్తొచ్చేది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూసినారనుకోండి, భారతదేశంలో ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ ఏదనంటే బాంబే అంటాం మనం. అంటే బాంబే మహారాష్ట్రకి రాజధాని అంటే దాని అర్థం ఏంటి? ఎంతో మంది రాజధాని లోపలికి వెళ్ళి అక్కడ ఏదన్నా బతుకులు చూసుకొని, ఏదైనా ఉద్యోగాలు చూసుకొని బతకడానికి పనికొచ్చేటటువంటి ఒక ప్రదేశం అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు మన సోదర రాష్ట్రం అయినటువంటి తెలంగాణలో మనం కానీ రాజధాని గురించి మాట్లాడితే హైదరాబాద్ వస్తుంది. ఒకప్పుడు మనకు స్టేట్ సపరేట్ అయ్యేటప్పుడు కూడా సమైకాంధ్ర ఉండాలని చెప్పేసి కొంతమంది నిరసన తెలపడానికి గల రీజన్ కూడా ఏంటంటే హైదరాబాద్ డెవలప్ అయ్యింది అంటే అర్థం ఏంటి? అక్కడికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి వాళ్ళు ఉద్యోగం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి, ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వైజాగ్ గురించి మాట్లాడాల్సి వస్తే ఏంటి అన్న విషయం గురించి మీకు చెప్తున్నాను. సో మనం డిస్కషన్లోకి కంప్లీట్గా వెళ్ళేదానికి ముందర దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మంచి విషయాలు 10 మందికి చేరాలి, 10 మంది మంచిగా ఆలోచించాలి, మంచిగా ప్రవర్తించాలి, అప్పుడు రాష్ట్రం కూడా మంచిగా ముందరకెళ్తుంది. ఇంతకు ముందర 3 రాజధానులు అన్నప్పుడు అమరావతిని వచ్చేసి ఒక అంటే మన పాలనా రాజధాని చేస్తాము. తర్వాత వైజాగ్ వచ్చేసి ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏదో చెప్పినారు, ఎగ్జిక్యూటివ్ లేకపోతే ఆర్థిక రాజధాని అని చెప్పేసి. తర్వాత కర్నూలు చూస్తే జ్యుడిషియల్ రాజధాని అని అన్నారు. అంటూ ఉన్నారు. కానీ ఆ తీసుకున్న నిర్ణయం వైపు ఏదైనా అడుగులు పడ్డాయంటే లేదు. ఇప్పుడే ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నానంటే ఇప్పుడు జరుగుతున్న కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావటానికి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంప్లీట్గా 1 year పూర్తయింది. ఇప్పుడు జరిగినటువంటి విషయాలు మీరు గమనించినారంటే సెప్టెంబర్ నుంచి టీసీఎస్ అక్కడ కార్యకలాపాలు స్టార్ట్ చేయబోతుంది, ఎంతో మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా అక్టోబర్లో వేరొక సాఫ్ట్వేర్ కంపెనీ అక్కడికి రాబోతూ ఉంది. దానితో పాటు సత్వా అనేటటువంటి ఒక సంస్థ 2 IT పార్కులు అంటే IT టవర్ని 1500 కోట్ల వ్యయంతో కట్టబోతా ఉన్నారు. అర్థమవుతుందా? దానితో పాటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు 2026లో స్టార్ట్ అవబోతుంది. సో ఇలాంటివి ఎన్నో ఎన్నో వైజాగ్కి వస్తూ ఉన్నాయి. ఇలా రావడం వల్ల ఏమవుతుంది, అక్కడికి జనాలు వస్తారు, ఉద్యోగం చేసుకునే దానికి ఉద్యోగం చేసేదానికి చదువుకున్న వాళ్ళు వస్తారు. ఒకసారి ఉద్యోగం చేయడానికి చదువుకున్న వాళ్ళు వచ్చినారంటే వాళ్ళు కొనటానికి, ఉండడానికి అన్నిటికీ డిమాండ్ పెరుగుతుంది. పెరుగుతుందంటే దానికి సంబంధించినటువంటి వ్యాపారాలన్నీ అక్కడ మొదలయ్యి అవి దేదీప్యమానంగా ఎలగడం మొదలు పెడతాయి. అప్పుడు అక్కడ రెవెన్యూ సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సర్క్యులేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఎంతో మంది జనాలు అక్కడికి వచ్చి బతకడం మొదలు పెడతారు. ఆ విధంగా ఏ రాష్ట్రమైనా డెవలప్ అవుతుంది. అలా కాకుండా ఋషికొండ మీద ఒక బిల్డింగ్ కట్టేసి దీన్ని రాజధాని చేసేస్తాము అని అంటే అది ఎంతవరకు సమర్థంగా ఉంటుందన్నది మీరు ఆలోచించాలి. ఇప్పుడు దేశం మొత్తం మాట్లాడుతున్న విషయం ఏంటంటే వైజాగ్ వచ్చేసి going under lot of transformation. Vizag is the destination for the people next. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నారనుకోండి, ఈరోజు హైదరాబాద్లో వర్షం వచ్చింది. నేను కనీసం అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఏది మనం ఇంకో రకంగా మాట్లాడట్లేదు, సిటీస్ కంజెషన్ అయిపోయినాయి. మీరు చెన్నై తీసుకోండి, వర్షం వచ్చిందంటే ఫుల్ కంజెషన్. బెంగళూరు తీసుకున్న ఫుల్ కంజెషన్. అదేవిధంగా హైదరాబాద్లో ఇప్పుడు ఒక 3 కిలోమీటర్లు నేను కార్ డ్రైవ్ చేయడానికి 4 గంటల టైం పట్టింది. సో ఈ విధంగా ఈ సిటీస్ అన్ని కంజెస్టెడ్ అవుతూ ఉన్నప్పుడు ప్రపంచంలో భారతదేశం 140 కోట్ల జనాలతో దేదీప్యమానంగా నంబర్ 1 స్థానంలోకి పోతూ ఉన్నప్పుడు నెక్స్ట్ లెవెల్ సిటీస్ డెవలప్ అవుతూ పోతుందని అంటే అప్పుడు అందరికీ ఈ కంజెషన్ తగ్గుతుంది. లేదంటే ఈ కంజెషన్ పెరగడం వల్ల డిమాండ్ పెరిగి ఏమైతే సంపాదిస్తామో మొత్తం అక్కడే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు చూసినారంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ముఖ్యంగా లోకేష్ గారిని మీరు రీసెంట్గా గమనించినారంటే ఎన్నో ఉపయోగపడే పనులు చేయడానికి ఆయన ముందంజ చేస్తున్నారు. చాలా పట్టుతో మాట్లాడుతున్నాడు, చాలా డీప్ అండర్స్టాండింగ్ ఉంది. రీసెంట్గా కూడా మీరు చూసినారంటే చాలా విషయాలు ఆయన చాలా డీప్గా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు వైజాగ్ దేశం మొత్తానికి, not only for Telugu people, for the entire country is the next best destination అవుతుందని చెప్పడానికి కూటమి ప్రభుత్వం వేస్తున్నటువంటి అడుగులు క్లియర్గా ఎవిడెన్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు 2 సాఫ్ట్వేర్ కంపెనీలు ఇమ్మీడియట్గా కార్యకలాపాలు స్టార్ట్ చేయడం, తర్వాత అంతెందుకు గూగుల్ ఏం చేస్తుంది, వాళ్ళది ఒక పెద్ద డేటా సెంటర్ కూడా వైజాగ్లో పెట్టడానికి రెడీ అయిపోయి ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 2026కే అది కార్యరూపం దాల్చబోతుంది. సో ఇవన్నీ వన్ బై వన్ జరుగుతూ పోతూ ఉన్నాయంటే ఖచ్చితంగా వైజాగ్ అనేది ఒక ఆర్థిక రాజధాని అవుతుంది. ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకొని వచ్చి, ఇలాంటి కంపెనీలు తీసుకొచ్చి అక్కడ కార్యకలాపాలు పెంచితే అప్పుడు ఆ ప్లేస్ అభివృద్ధి చెందితే, మనీ సర్క్యులేట్ అయితే ఎంతో మంది బతుకుతారు. దాని ద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ ఋషికొండ మీద ఒక బిల్డింగ్ కట్టేసేసి రాజధాని చేసేస్తామంటే అది ఎంతవరకు డెవలప్ అవుతుంది అనే విషయం మీరందరూ గుర్తించాలా. ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొన్ని కంపెనీలు కానీ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కరూ పార్టీలకు సంబంధం లేకుండా అతీతంగా అభినందించవలసిన విషయం ఎంతైనా ఉంది. రీసెంట్గా ఇప్పుడు అక్కడ యోగాంధ్ర పెట్టినప్పుడు అందరూ దాన్ని కిండల్ చేసినారు. అవన్నీ ఎందుకు పెడుతున్నారు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వైజాగ్ రావడం జరిగింది. యోగాంధ్ర అనే ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇవన్నీ చేస్తున్నారంటే అర్థం ఏంటి? ప్రపంచపు దృష్టిని వైజాగ్ వైపు మళ్లిస్తున్నారు. అదేవిధంగా అమరావతి, అదేవిధంగా మిగతా అన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి. సో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో అర్థం ఉంది, పర్థం ఉందంటే మీ కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ షేర్ చేయండి. లేదంటే కూడా మీ ఒపీనియన్ ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పవచ్చు. ఇదంతా డిబేట్ అన్నమాట. డిబేట్, వ్యూస్, అనాలిసిస్ చేసినామంటే ఏది మంచిది, ఏది చెడు అనేది మనకందరికి అర్థమవుతుంది. సో that state వచ్చేసి ఒక ప్రోగ్రెసివ్గా ముందర పోయేదానికి అన్ని రకాల అవకాశాలు ఉంటుంది. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. జై హింద్.